నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ ప్రపంచంలో కల్లా అతి పెద్ద స్కామ్ ఏదంటే liquor scam. Liquor scam సంబంధించి ఇప్పుడే ఇప్పటికే సిట్టు దూకుడు పెంచింది చూస్తానే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అందులో వైసీపీ నేతలు చాలా మంది వరకు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నది చూస్తానే ఉన్నాం. ఇక ఈ నెలాఖరులోపు ఇంకా అంతిమ లబ్ధిదారు కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, liquor scam సంబంధించి ఇప్పటికే సిట్టు దూకుడు పెంచింది చూస్తున్నాను. ఇప్పటికే చాలా మంది అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు చూస్తానే ఉన్నాం. అయితే ఇక ఈ నెలాఖరికి ఇక జ అంతిమ లబ్ధిదారు అరెస్ట్ కాబోతున్నారని సమాచారం అయితే వస్తుంది. ఎలా చూడాలి మేడం దీన్ని?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు వరకు మనం అసలు ఎక్కడ చూడని విధంగా దోచుకోవటం చూసాం. అంటే దొంగతనాలు చేస్తారు, చైన్ స్నాచర్స్ ఉంటారు, పాకెట్ పిక్ పాకెట్ కొట్టే వాళ్ళు ఉంటారు, ఇంకా రకరకాలుగా ఎప్పుడు ఎన్ని రకాలుగా మనం విని కని ఉన్నామో అదంతా కూడా దిగదుడుపు ఈ లిక్కర్ మాఫియా ముందు అన్నట్లుగా వీళ్ళు కొనసాగించారు. అంటే విషాన్ని అమ్మారు, మద్యం మా అనే పేరుతోటి విషాన్ని అమ్మారు. ఆ విషం తాగి ఎన్ని లక్షల ప్రాణాలు పోయినాయి, ఎన్ని లక్షల మంది ఈ రోజున మంచాన పడి పాపం వాళ్ళకి అవయవాలు ఏవి పనిచేయక ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఆ కుటుంబ సభ్యులు ఎంత నలిగిపోతున్నారు. ఎన్ని రోజుల నుంచి మనం ఇది చెప్పుకుంటానే ఉంటున్నాం, అసలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు, అరెస్ట్ ఎప్పుడని. రానే వచ్చింది సెప్టెంబర్లోనే జగన్మోహన్ రెడ్డి అరెస్టు. అంటే సెప్టెంబర్ అంటే తొమ్మిది, మరి తొమ్మిదో నెల జగన్మోహన్ రెడ్డికి అచ్చుబాటు ఉందో లేదో కానీ ప్రజలైతే మాత్రం తొమ్మిది మా అందరికీ అచ్చుబాటేను, జగన్మోహన్ రెడ్డిని మాత్రం అర్జెంటుగా అరెస్ట్ చేయండి అని కోరుకుంటున్నారు. అంటే అసలు ఒక కుటుంబ పెద్దను కోల్పోతే ఎంత బాధ ఉండిద్ది, వాళ్ళ అనారోగ్యం పాలైతే ఎంత బాధపడతారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుస్తుంది ఆ బాధ? కుటుంబ పెద్ద అయిన తన తండ్రిని చనిపోయిన వ్యక్తి మీద ఏమంత నేను అక్రమాస్తుల కేసులో నా సంబంధం లేదని ఆ నేమ్ యాడ్ చేయించాడు. తల్లి మీద చెల్లి మీద కేసు వేసినప్పుడు బాబాయిని గొడ్డలతో ఏ విధంగా రప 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 నరికేశారో కూడా చూసాం. మరి ఇలాంటి వ్యక్తులు అసలు ఇంకా వీళ్ళకి ఏ శిక్ష, ఉరి శిక్ష కూడా తక్కువే అని చెప్పి ప్రజలు అంటున్నారు. ఇంక ఇంతకంటే ఇంకా అంతకంటే ఆ జీవితం ఇంకెందుకు వేస్ట్ కదా. నువ్వు మనిషిగా పుట్టి పది మందికి మంచి చేసి, అంటే మనిషి మరణం ఆ మనిషి మంచితనం మరణం అప్పుడు తెలుస్తుంది అంటారు. ఎందుకంటే పది మంది చెప్పుకుంటారంట, అయ్యో పోయాడే పాపం మంచివాడు అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డికి అట్లాంటి ఆ మంచి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవ్వరూ లేరు. అంటే బెదిరించటం, హింసించటం, వాళ్ళని ఏ విధంగానైనా సరే వినకపోతే అసలు మనిషినే లేకుండా చేయటం. అవే చూసాం మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఇప్పుడు కూడా లేడీ డాన్లు అంట, అరుణ అంట, ఇంకేదో. ఆ రోజు చూస్తే హోమ్ మినిస్టర్ నేనే అని చెప్పేసి నందిగం సురేష్ భార్య మాట్లాడే మాటలు, మరి వీళ్ళంతా నందిగం సురేష్ మాట్లాడిన మాటలు, బోరుగడ్డ అనిల్ మాట్లాడిన మాటలు, మరి అసలు ఉచ్చం నీచం అనేది మరిచి మనం మనుషులు పది మందిలో ఉన్నప్పుడు గౌరవం, సమాజం పట్ల ఒక దీంతో మనం ఉండాలి అనేది మర్చిపోయి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, ఫోటో మార్ఫింగులు చేస్తూ, ఇష్టానుసారంగా అనకూడని మాటలన్నీ కూడా అనుకుంటూ సోషల్ మీడియా వేదికగా ఎంతమంది ఎన్ని విధాలుగా రెచ్చిపోయారో మనం చూసాం. పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చి కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టుకుని వెళ్ళే వాళ్ళ మీద ఏ విధంగా వాళ్ళు విరుచుకుపడ్డారో, పదో ఎమ్మెల్యే ఉన్నాడు కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మరి వాళ్ళ నియోజకవర్గంలో ఏ విధంగా చేశారో చూసాం. ఈయన జగన్మోహన్ రెడ్డి ఒక సెట్టింగ్ వేసి పది ట్యాంకులు వాటర్ తెచ్చి అక్కడ అప్పటికప్పుడు టెంపరీగా గేట్లు తెచ్చి ఓ బటన్ నొక్కేసి పూజలు చేసేసి వెళ్ళిపోయాడు. కొబ్బరికాయ కూడా కొట్టలేక ఇసిరేసి వెళ్ళిపోయాడు. దాంట్లో పదే పది నిమిషాలు కట్ చేస్తే అన్నట్లుగా అక్కడ పది ట్యాంకర్ వాటర్ ఎటు పోయినాయో ఆ గేట్లు కూడా ఎత్తుకుని వెళ్ళిన పరిస్థితి. సెట్టింగ్ సినిమా షూటింగ్ అయిపోయింది, సెట్టింగ్ తీసేసాం అన్నట్లుగా అయిపోయింది ఆ రోజున వాటర్ ప్రాజెక్టు. ఈ రోజున గతంలో అప్పుడు ఆయన పక్కనే ఉండి బటన్ నొక్కిచ్చాడు అంబటి రాంబాబు, ఆయన అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి. మరి ఆయన మాట్లాడతాడు ఈ రోజున కుప్పంకు నీళ్లు తెచ్చింది మన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. అరే అసలు నవ్వుకుంటారా బాబు, ఏం మాట్లాడుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు హంద్రినీవా జలాలను ఈ రోజున ఏ విధంగా అక్కడ మనం చూస్తున్నాము, కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతుంది. ఎప్పుడు ఇంకా రెండేళ్ల నాటికి కృష్ణా పుష్కరాలు, గోదావరి పుష్కరాలు రాబోతున్నాయి. అప్పటికి ఆ పుష్కరాలు రాకముందే ఈ రోజున కృష్ణా నీళ్లు అక్కడ వాళ్ళు చక్కగా వాటర్ అంతా కూడా చూస్తూ, మరి రైతుకు కావాల్సింది ఆ నీరుతోనే కదా పంటలు పండేది. మరి ఆ నీరు ఈ రోజున జీవనాధారం వాటరు. మరి ఆ జీవనాధారమైన నీరు లేకపోతే అక్కడ ఆ పంటలు ఉండవు, మనిషి మనుగడ ఉండదు, ఏది ఉండదు. అలాంటిది అంత ఇంపార్టెంట్ ఉన్న వాటర్ని వీళ్ళు సెట్టింగ్లు వేసి పెట్టిన జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున రైతుల గురించి మాట్లాడే హక్కు వీళ్ళకుందా? మరి ఇన్ని విధాలుగా ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే వీళ్ళది కొండవీటి చేంతాడంతుంది. ఎక్స్ సీఎం ఎక్స్లో పోస్టులు పెట్టుకుంటూ కొండవీటి చేంతాడంటే పోస్ట్ పెట్టాడు నిన్న. ఏంటి సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ, nara lokesh గారి గురించి మాట్లాడుతూ, అసలు వీళ్ళకి ఎవరికైనా సరే ఆ క్వశ్చన్ చేసే హక్కు కూడా లేదు. ఎక్స్సీఎం మరి ఎక్స్లో పోస్టులు పెట్టుకోవటానికే కానీ చిరునవ్వులు చిక్కటి చిరునవ్వుతో ఇంకా దేనికి పనికిరాడు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తిని ఎందుకు బాబు అర్జెంటుగా మరి తీసుకెళ్ళిపోండి, అరెస్ట్ చేయండి అని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి
ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, పరిపాలన లేదు అని మాట్లాడుతున్న వ్యాఖ్యలను ఎలా చూడాలి మేడం?
ప్రజాస్వామ్యం లేని పరిపాలన అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంకా తేరుకోలేదేమో జగన్మోహన్ రెడ్డికి, ప్రజాస్వామ్యం కనిపించట్లేదేమో. ఆయన ఆయన పేపర్ తప్పించి ఇంకో పేపర్ చూడడేమో, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ తప్పించి వేరే మాటలు వినడేమో, ఎవరితోన్నా మాట్లాడి పది మందితో పలకరిస్తే మంచి చెడ్డ తెలుసుకుంటే తెలుస్తాయి. అలా కాకుండా నేను గీసిందే గిరి, ఆ గిరిలోంచి నేను బయటకు రాను, నేను పట్టిన కుందేళ్ళకి మూడే కాళ్ళు అని చెప్పి మాట్లాడితే ఆయనకు ప్రజాస్వామ్యం కనిపించదు, ప్రజలు కనిపించరు. ప్రజాస్వామ్యం ఎలా కనిపించిద్ది? ఈయన ప్రజాప్రతినిధిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి పరదాలు కట్టుకొని తిరిగాడు కదా, అసలు ప్రజలను చూడకుండా. ఈయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే చాలా కామెడీగా ఉండిద్ది. మరి అంతే కదా. ఇప్పుడు ప్రజల్ని నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండి నిన్ను మంచి మెజార్టీతోటి ఆ రోజున గెలిపించుకొని నూట యాభై ఒకటి ఇచ్చారు. ఇచ్చినప్పుడు నువ్వేం చేసావు? పరదాలు కట్టుకుని తిరిగావు, పోలీసులతో లాఠీ చార్జ్ చేయించావు, కడుపులో బూటుకాళ్ళతో తన్నిచ్చావు, పసిబిడ్డ తల్లులను లేకుండా అరెస్ట్ చేయించావు, గర్భిణీ స్త్రీలను లేకుండా కొట్టించావు. ఇన్ని రకాలుగా నువ్వు కొనసాగించి ఇప్పుడు ప్రజాస్వామ్యం అంటే అసలు అసలు నీకు ఆ ప్రజాస్వామ్యం అనే మాటకు ఎక్కడైనా పొంతనా పోలిక ఉందా? అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఇట్లానే ఉంటాయి. నేను చెప్పేవాడినే కాదు చేసేవాడిని, చెప్పేవాడిని కానీ చేసేవాడిని కాదు అనుకుంటాడు ఇక్కడ. ఖచ్చితంగా అదైతే మనకి క్లియర్గా అర్థమైంది. కేవలం ఆయన మాటలు ఏదో ప్రజలు వినటానికి తప్పించి ఎక్కడ ఆయన ఆచరించడానికి మాత్రం ఎక్కడ ఏది కూడా మనం చూడలేదు, వినలేదు, జరగదు కూడా.
ఈ నెలాఖరులోపు అరెస్ట్ అని మనకు వస్తున్న సమాచారం. మరి ఈ నెలలోనే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మరి అరెస్ట్ ఉందా? అసెంబ్లీ సమావేశాలకు వెళ్తాడా? ఏమంటారు జగన్మోహన్ రెడ్డి?
అసెంబ్లీ సమావేశాలు అడ్డం పెట్టుకుని అరెస్ట్ ఆపుకుంటాడేమో. నేను సమావేశాలు హాజరవ్వాలి, నన్ను అణగదొక్కుతున్నారు, ప్రజల గొంతుకు వినిపిద్దాం అనుకుంటున్నాను, మరి ప్రజల గొంతుకు వినిపించాలంటే నన్ను అరెస్ట్ చేస్తే ఎట్లాగా అని చెప్పేసి కూడా డొంక తిరుగుడి వ్యవహారాలు చాలా చేస్తారు. కాబట్టి చాలా పకడ్బందీగా అష్ట దిగ్బంధనం చేయాలి జగన్మోహన్ రెడ్డిని. ఎక్కడ దేనికి అవకాశం ఇవ్వకుండా ఎన్ని రకాలుగా సెక్షన్స్ ఉంటాయి అన్ని రకాలుగా బంధించి ఎక్కడ దేంట్లో కూడా చిన్న హోప్ కూడా లేకుండా చేయాలి. చిన్న అతనికి ఎక్కడ ఇదిగో ఇది చెప్పేసి తప్పించుకుంటాడు అన్నది లేకుండా పూర్తిగా కూడా ఆయన బంధించాలి అనేది ప్రజలందరూ ఈ రోజున కోరుకుంటున్నారు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు పదహారు నుంచో పద్దెనిమిది నుంచో స్టార్ట్ అంటున్నారు. అవి టెన్ డేస్ జరుగుతాయి. ఆ తర్వాత ఇతను ఎదురిగి రాడు, దొంగతనంగా వెళ్ళి దొంగ దొంగ సంతకాలు పెడతారా? మొన్నే స్పీకర్, గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఇద్దరు ఢిల్లీలో ముఖ్యమైన సమావేశానికి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఖచ్చితంగా రావాలి, లేకపోతే అనర్హత వేటు పడుతుంది. మరి మీరు వచ్చి ప్రజాప్రతినిధులుగా మేము ఉన్నాము, మా నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందనేది చెప్పుకోకపోతే తెలియదు కదా. ఇంకా అట్లాంటప్పుడు రిజైన్ చేయటమే. ఇప్పుడు ఇన్ని ఇన్ని నెలల నుంచి మీరు దాదాపుగా సంవత్సరం మీద ఆరు నెలలు ఐదు నెలలు గడిచింది. మరి ఇప్పటికి కూడా మీరు ప్రజల సొమ్ముతోటి జీతాలు తీసుకుంటూ నెల నెల యలహంక తాడేపల్లి తిరుగుతూ ముప్పై తొమ్మిది సార్లు ఇక్కడి నుంచి అక్కడికి ఎగిరాడంట, అక్కడి నుంచి ఇక్కడికి ఎగిరాడంట. మరి ఇలా ఎగురుతా తిరిగితే ఎట్లాగా నువ్వు? కుదరదు కదా. మీకంటూ బాధ్యత ఉంది. ఎమ్మెల్యే అంటే అక్కడ ప్రజాప్రతినిధిగా ప్రజలందరూ ఆ నియోజకవర్గానికి ఎంచుకున్నారు. మరి అక్కడ సమస్యలేంటి, వాళ్ళకి ఏం కావాలి, అవన్నీ కూడా మీరు మీ గొంతుకు వినిపించాలి. ప్రజల గొంతుకు వినిపించమంటే రాష్ట్రం అంతా మీకు అవసరం లేదు, మీ నియోజకవర్గాల్లో మీరు చేయండి ఫస్ట్.
అదేదో ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుతుందని ఈయన వాళ్ళ నియోజకవర్గంలో పనులు కూడా చేయకుండా వాళ్ళ నియోజకవర్గం తరపున కూడా మీరు వాయిస్ ఇవ్వకుండా రాష్ట్రం గురించి ఏం ఆలోచిస్తారు? మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలు ఆటాడాడు కదా, అట్లా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు నిజంగా అసెంబ్లీకి వస్తారా అంటే రావాలి, వచ్చి వాళ్ళకి ప్రజల పట్ల ఉంది మాకు కూడా గౌరవం అని చెప్పి చెప్తాడా? లేదు నేను పరదాల చాటును ఉండే మంత్రిగానే ఉండిపోతాను ముఖ్యమంత్రిగా, ప్రజల పట్ల నాకు ఎప్పుడూ కూడా ఒక మంచి అభిప్రాయం లేదని తనను తాను మరొక్కసారి నిరూపించుకుంటాడో చూడాలి.
సో ఇదని చూసారు కదా, liquor scam సంబంధించి ఈ నెలాఖరులోపై ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయమని మనకు వస్తున్న సమాచారం. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
నమస్తే అమ్మ.